కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వం చేస్తున్న కుట్రలపై నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన నిరసనలో భాగంగా వీణవంక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళవారం రోజున హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి నుంచి భారీ ర్యాలీగా తరలి వెళ్లి వీణవంక బస్టాండ్లో కూడలి వద్ద ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ market chairman Balakishan Rao, Musipatla Tirupati Reddy, single window అధ్యక్షులు విజయ్ భాస్కర్ రెడ్డి, మాడ సాధవరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ లత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా కేసీఆర్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టుపై లేనిపోనివి సృష్టించి కమిషన్ల పేరిట కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేద్దామని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందని, ఎన్ని ప్రయత్నాలు చేసినా తెలంగాణ ప్రజల నుంచి కేసీఆర్ని దూరం చేయడం ఎవరి తరం కాదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులతో లక్షల ఎకరాలకు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్ది అన్నారు. వ్యవసాయాన్ని దండగా అన్న నుంచి పండగలా మార్చారని కొనియాడారు. కేసీఆర్ మీద ఎన్ని ఎంక్వైరీలు వేసినా చివరకు న్యాయమే గెలుస్తుందని అన్నారు. ప్రభుత్వానికి కనీసం రైతులకు యూరియా ఇవ్వడం కూడా సాధ్యం కావడం లేదని అన్నారు. ఒక్క యూరియా బస్తా కోసం రోజుల తరబడి రైతన్నలు క్యూలైన్లో నిలబడుతున్నారని, అభివృద్ధిపై పట్టు సాధించాలని, కానీ కేసీఆర్పై భజన చేయడం సబబు కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు కామిడి శ్రీనివాసరెడ్డి, మర్రి స్వామి, చెక్కబండి శ్రీనివాసరెడ్డి, ప్రొద్దుల రమేష్, సత్యనారాయణ, నరసయ్య, రాజ్ కుమార్, భానుచందర్, తాళ్లపల్లి మహేష్, హరిబాబు, కాసల్ర సుధాకర్, సంగ సమ్మయ్య, వాడ్యపల్లి భూమయ్య, మధు, యాసిన్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని తెలంగాణ ప్రజలకు, రైతులకు సాగునీరు అందించే విధంగా, త్రాగునీరు అందించే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి ఆనాడు దాదాపు మూడు సంవత్సరాలల్లా ఎనభై తొమ్మిది నుంచి తొంభై లక్షల కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నటువంటి సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. గత రెండు సంవత్సరాల క్రితం కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగితే పద్దెనిమిది సంవ పద్దెనిమిది మాసాల నుంచి కాంగ్రెస్ పార్టీ చోద్యం చూసుకుంటూ దాన్ని ఎలాంటి మరమ్మతులు చేసేది పక్కకు పెట్టి కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని బదనం చేయాలనే ఆలోచనతోటి ఒక ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులతో కమిషన్ ఏర్పాటు చేసి విచారణ జరిపించి ఆరు వందల పేజీల బుక్ తయారు చేసేసి మరి అసెంబ్లీలో ఆరు గంటలు కూడా చర్చ చేయకుండా కుట్రపూర్వకంగా.
టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ యొక్క నాయకత్వంలో రైతన్నలు, విద్యార్థులు అందరి మమేకంతో అనేక పోరాటాలు చేసి తెలంగాణ సాధ్యమైంది. తెలంగాణ వచ్చిన తర్వాత రైతుల యొక్క కోరిక తీర్చాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టు ఆ రోజు పెద్ద ఎత్తున ప్రపంచంలో ఎక్కలేనటువంటి ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు మన తెలంగాణలో ప్రారంభించడం జరిగింది, స్థాపించడం. అతి త్వరలో రైతన్నలందరికీ ఈ బీడు వారిన భూములందరికీ ఈ వీణవంకలో చూసుకున్నట్లయితే హిమ్మత్ నగర్, కొండపాక, చల్లూరు, దేశాయిపల్లె, బల్లారెడ్డిపల్లె ఇట్లాంటి భూములకు అసలు నీళ్లే పారేటువంటివి కావు. ఈ అచ్చంపల్లె కావచ్చు, శ్రీరాములపేట కావచ్చు, ఇలాంటి భూములకు. మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత మరి ఈ భూములకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? మరి మొన్నటి వరకు వర్షాలు లేకపోతే నీళ్ళు ఎట్లా రాలేదు? మరి ఆ కేసీఆర్కి వచ్చినటువంటి పేరును జీర్ణించుకోలేక ఆ రోజు ఆంధ్రాలతో ఆంధ్ర వాళ్ళతో కుమ్ముక్కైనటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు సీఎం అయిన తర్వాత మళ్ళీ తెలంగాణ మీద, కేసీఆర్ మీద ఒక కుట్ర పన్ని కేసీఆర్ మీద కేసులు పెట్టి, కేసులు బనాయించి అక్రమ
ప్రజలందరూ మీరు ఒకటి ధ్యాసలో పెట్టుకోండి. కేసీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసిండు అనేది ఒకటి ధ్యాసలో పెట్టుకొని మనం ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టును కాపా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. సిబిఐలకు వాళ్ళకు వీళ్ళకు పోలీసుల ద్వారా మనల్ని మభ్యపెట్టి బెదిరించి ఏం చేసినా మనకేం కాదు. మనం అందరం కౌశిక్ రెడ్డి గారు, మన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వీళ్ళందరూ మనం ముందుండి ఇది కాళేశ్వరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, ఎవరు చెప్పిన మాటలు వినకండి అనేది ఒకటి చెప్పుకుంటూ.
గత పది సంవత్సరాలలో ఏ రోజు కూడా యూరియా గురించి రైతులు మరి రోడ్డు ఎక్కింది లేదు, రైతు యూరియా గురించి కొట్లాడింది లేదు. మరి ఈ రోజున ఇప్పుడు ఈ సంవత్సరము రైతులందరికీ మరి యూరియా యూరియా అందడం లేదు. రైతులు ఇబ్బంది పడు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వము తగిన యూరియా సరఫరా చేసి మరి రైతులను ఆదుకోవాలి. రైతులు ఈ రోజున రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందంటే గవర్నమెంట్ యొక్క వైఫల్యమే ఇది. మరి తాను ఒక కేసీఆర్ మీద ప్రతీకార రాజకీయాలు చేయడం తప్పితే మరి రైతుల గురించి కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఆలోచించేది లేదు. రాష్ట్ర అభివృద్ధిని చేయండి, మరి రైతుల యొక్క బాగును రైతులను అభివృద్ధి చేయండి, కానీ ప్రతీకార రాజకీయాలు బంద్ చేసి మరి తెలంగాణ అభివృద్ధిని ముందుకు సాగాలని మరి.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనవసరమైన రాజకీయాలు చేసుకుంటూ రైతుల గోస రేవంత్ రెడ్డికి తలిగి వచ్చే ఎన్నికలలో నామరూప నామరూపాలు లేకుండా పోతాడని మా రైతుల పక్షాన మేము అందరం తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే రాబోయే స్థానిక ఎలక్షన్లలో మన బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ మనందరం కష్టపడి మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కష్టపడి గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ఈ యూరియా సమస్యతోటి రైతులు టైంకు యూరియా చల్లుకోకుండా ఈరోజు మొత్తం పొలాలన్నీ పుట్టకచ్చి ఈరోజు చివరి దశలో ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ గవర్నమెంట్ను మేమంతా రైతుల పక్షాన తెలియజేసుకుంటున్నాము.